గుంటూరు సబ్ జైలు నుంచి తురకా కిషోర్ విడుదలయ్యారు. హైకోర్టు ఆదేశాలతో విడుదలైన తురకా కిషోర్ కూటమి ప్రభుత్వం కక్ష సాధిస్తూ ఎనిమిది నెలలుగా ఇబ్బందులు పెడుతోందని అన్నారు. తనకు తన కుటుంబానికి YCP అండగా నిలిచిందన్నారు. తాను బయటికి రావడానికి సహకరించిన మాజీ సీఎం జగన్, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అకారణంగా తనను రెండు వందల పద్నాలుగు రోజులు జైల్లో ఉంచారని ఆవేదన వ్యక్తం చేశారు.
నన్ను దాదాపుగా ఎనిమిది నెలల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. అట్లాగే రెండు వందల పదిహేను రోజుల నుంచి నేను జైల్లోనే ఉన్నాను. మరి నాకు నాకు నా కుటుంబానికి వైఎస్ఆర్ Congress పార్టీ చాలా అండగా ఉంది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా పల్నాడు జిల్లా అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, వారి సోదరులు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారికి, party Y S R C P party legal cell అధ్యక్షులు ఓ మనోహర్ రెడ్డి గారికి, హైకోర్టు అడ్వకేట్ రామ్ లక్ష్మారెడ్డి గారికి, పోలూరు వెంకటరెడ్డి గారికి, అలాగే డిస్టిక్ కోర్టు అడ్వకేట్ నాగిరెడ్డి గారికి, మాచర్ల కోర్టు అడ్వకేట్ వరప్రసాద్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.